ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక రచయిత, ఒక ప్రొఫెసర్ తను రాసిన ఒక పుస్తకంలోని ఒకే ఒక అధ్యాయం కారణంగా ప్రాణభయంతో స్వయంగా గృహ నిర్బంధంలోకి వెళ్ళిపోవాల్సొచ్చింది. బయట అడుగు పెడితే దాడి జరుగుతుందేమోనని భయం. ఇదేదో సినిమా కథ కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్నేళ్ల క్రితం నిజంగా జరిగింది.
అవును, అదొక అసాధారణమైన పరిస్థితి. ఒక అకాడమిక్ రచన, అంటే ఒక పుస్తకం వీధుల్లోకొచ్చి రాజకీయ దుమారం రేపి చివరికి ఒక వ్యక్తి స్వేచ్ఛకే ముప్పుగా మారడం మనం చూశాం.
మనం ఈరోజు మాట్లాడుకోబోయేది సరిగ్గా దాని గురించే. ప్రొఫెసర్ కంచ ఐలయ్య షెపర్డ్ వివాదం.
అవును.
మన శ్రోత పంపిన సోర్సెస్ అన్నీ ఈ వివాదం చుట్టూనే ఉన్నాయి. ఐలయ్య రాసిన ఆ పుస్తకం, ఆర్యవైశ్య వర్గం నుండి వచ్చిన తీవ్ర వ్యతిరేకత,
రాజకీయ నాయకుల వ్యాఖ్యలు,
అవును, భావప్రకటనా స్వేచ్ఛపై జరిగిన అతిపెద్ద చర్చ, వీటన్నిటినీ లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
అసలింత పెద్ద గొడవకు కారణమైన ఆ పుస్తకంలో ఏముంది? ఈ వివాదం ఎలా మొదలైంది? అక్కడ్నుంచి మొదలు పెడదాం.
తప్పకుండా. ఈ కథ మూలాలు అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి, అంటే రెండు వేల తొమ్మిదికి వెళ్ళాలి.
ఓకే.
అప్పుడు professor Ailaiah post Hindu India అనే ఒక ఇంగ్లీష్ పుస్తకాన్ని రాశారు. అది చాలా విస్తృతమైన రచన.
హ్మ్.
దళిత బహుజన దృక్కోణం నుండి భారతీయ సమాజాన్ని, కుల వ్యవస్థను, ఆర్థిక నిర్మాణాన్ని విశ్లేషించారు.
ఓకే, రెండు వేల తొమ్మిదిలో వచ్చిన ఇంగ్లీష్ పుస్తకం. అందులో చాలా అధ్యాయాలుండుంటాయి కదా, మరి గొడవంతా ఒకే అధ్యాయం వల్ల వచ్చిందంటున్నారు.
అవును, ఆ పుస్తకంలో ఆయన ఒక్కో కుల సమూహం గురించి ఒక్కో అధ్యాయం రాశారు. బ్రాహ్మణుల గురించి, క్షత్రియుల గురించి, అలాగా.
వైశ్యుల గురించి కూడా.
అవును, వైశ్యులపై రాసిన అధ్యాయానికి ఆయన పెట్టిన శీర్షిక సోషల్ స్మగ్లర్స్.
Social smugglers.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ పుస్తకం ఇంగ్లీష్లో ఉన్నన్ని రోజులు, అంటే దాదాపు ఎనిమిదేళ్లపాటు, ఈ సోషల్ స్మగ్లర్స్ అధ్యాయంపై పెద్దగా ఎవరూ అభ్యంతరం చెప్పలేదు.
ఎనిమిదేళ్లుగా.
అవును, ఎలాంటి నిరసనలూ జరగలేదు.
ఎనిమిదేళ్లుగా లేని సమస్య అకస్మాత్తుగా ఎందుకొచ్చింది? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉన్నట్టుంది.
అసలైన ట్విస్ట్ అదే. సమస్య మొదలైంది ఆ ఒక్క అధ్యాయాన్ని తెలుగులోకి అనువదించి ఒక చిన్న పుస్తకంగా వేరుగా ప్రచురించినప్పుడు.
ఓ, అలాగా.
దానికి పెట్టిన శీర్షిక కోమటోళ్లు సామాజిక స్మగ్లర్లు.
ఓకే, ఇంగ్లీష్లో వైశ్యాస్ అనకుండా ఒక విశ్లేషణాత్మక పదం వాడారు. కాని తెలుగులోకొచ్చేసరికి నేరుగా కోమటోళ్ళు అనే కులనామాన్ని.
అవును, అది కూడా వాడుకలో కొన్నిసార్లు అగౌరవంగా భావించే పదాన్ని నేరుగా శీర్షికలో పెట్టారు. ఇక్కడే అగ్గిరాజుకుంది.
నాకిక్కడొక ప్రశ్న వస్తుంది. ఐలయ్య ఒక అనుభవజ్ఞుడైన రచయిత, ప్రొఫెసర్. తెలుగులో ఆ పదం వాడితే వచ్చే స్పందన ఆయనకు తెలీదంటారా?
ఆ.
లేక ఉద్దేశపూర్వకంగానే ఆ శీర్షిక పెట్టారా? విమర్శకులు దీన్నే ప్రధానంగా ప్రశ్నించుంటారు కదా.
ఖచ్చితంగా. ఇదే వివాదానికి కేంద్రబిందువు. ఆయన మద్దతుదారులేమన్నారంటే, కోమటి అనేది వాడుకలో ఉన్న పదం, దాన్ని అవమానంగా చూడాల్సిన పనిలేదని వాదించారు. కాని ఆర్యవైశ్య సంఘాలు మాత్రం ఇది తమను కించపరచడానికే ఉద్దేశపూర్వకంగా పెట్టిన శీర్షిక అని, ఇది విద్వేషాన్ని రెచ్చగొట్టడమేనని బలంగా వాదించాయి.
అంతే, ఒక అకాడమిక్ విమర్శకు ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి అవమానించడానికి మధ్య గీత చెరిగిపోయిందని వాళ్లు భావించారు.
సరిగ్గా అదే.
ఓకే, టైటిల్ వివాదాస్పదమైంది. ఆ తర్వాతేం జరిగింది? నిరసనలు మొదలయ్యాయా?
నిరసనలు చాలా వేగంగా, తీవ్రంగా వ్యాపించాయి. ఇది కేవలం ప్రెస్ మీట్లకో ప్రకటనలకో పరిమితం కాలేదు.
అంటే?
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆర్యవైశ్య సంఘాలు రోడ్ల మీదకొచ్చాయి. సోషల్ మీడియాలో అయితే ఇక చెప్పక్కర్లేదు. ఐలయ్యపై వ్యక్తిగత దూషణలతో పోస్టులు వెల్లువెత్తాయి.
ఓ
చాలా చోట్ల పుస్తక ప్రతులను, ఐలయ్య దిష్టిబొమ్మలను కూడా తగలబెట్టారు.
పరిస్థితి హింసాత్మకంగా కూడా మారిందా?
అవును, మాటల యుద్ధం కాస్త చేతలదాకా వచ్చింది. తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఒక సభలో పాల్గొని తిరిగి వస్తుండగా ఐలయ్య కారుపై చెప్పులు, రాళ్లతో దాడి చేసే ప్రయత్నం జరిగింది.
ఏం జరిగింది? అయ్యో!
అప్పుడు పోలీసులు ఆయన్ను రక్షించి అక్కడి నుండి తీసుకువెళ్లాల్సి వచ్చింది. అంటే ఒక రచయిత తన భావాల కారణంగా భౌతిక దాడికి గురయ్యే పరిస్థితి వచ్చింది.
ఒక విషయం భౌతిక దాడుల వరకు వెళ్ళిందంటే రాజకీయ నాయకులు ఖచ్చితంగా రంగంలోకి దిగుతారు. వాళ్ల స్పందన ఎలా ఉంది?
ఇది చాలా కీలకమైన అంశం. రాజకీయ నాయకుల స్పందనలు ఆ నిప్పుకు ఆజ్యం పోసినట్టే అయ్యాయని చెప్పాలి.
ఎలా?
అప్పటి తెలుగుదేశం పార్టీ ఎంపీ టీజీ వెంకటేష్ అయితే ఒక అడుగు ముందుకేసి, గాంధీని చంపిన గాడ్సేలాంటివాడే ఈ ఐలయ్య, ఇలాంటి వాళ్లను నడిరోడ్డు మీద ఉరితీయాలి అని చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
నిజంగా ఒక పార్లమెంటు సభ్యుడు ఒక రచయితను ఉరితీయాలని బహిరంగంగా పిలుపునివ్వడమా?
అవును, ఇది మతఘర్షణలు రెచ్చగొట్టే ప్రయత్నమని కూడా ఆరోపించారు.
ఇది చాలా తీవ్రమైన విషయం. మరి తెలంగాణ వైపు నుండి స్పందన ఎలా ఉంది? అప్పుడు టీఆర్ఎస్ అధికారంలో ఉంది కదా.
అవును, టీఆర్ఎస్ కూడా దాదాపు అదే వైఖరి తీసుకుంది. అప్పటి మంత్రి కెటి రామారావు భావప్రకటనా స్వేచ్ఛ అంటే ఇతరులను కించపరచడం కాదు అన్నారు. ఒక వర్గాన్ని కించపరచడానికి దాన్ని దుర్వినియోగం చేయటం తప్పు అని ట్వీట్ చేశారు.
అంటే ఇరు రాష్ట్రాల్లోని ప్రముఖ రాజకీయ నాయకులు ఐలయ్య వాదనను తప్పుబట్టారన్నమాట.
కరెక్ట్.
ఇక ముఖ్యమంత్రుల స్థాయికి ఈ విషయం చేరిందా? రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ఏమైనా చర్యలు తీసుకున్నాయా?
చేరింది. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఆ పుస్తకం కాపీలు లేవు, భవిష్యత్తులో కూడా లేకుండా చూస్తామని స్పష్టంగా చెప్పారు.
ఓకే, అంటే దాదాపు ఒక బ్యాన్ ప్రకటించినట్టే.
అవును.
తెలంగాణ హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి కూడా ఐలయ్యపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
అంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపుగా రచయితకు వ్యతిరేకంగా, నిరసనకారులకు అనుకూలంగా నిలబడ్డాయి.
అలానే అనిపిస్తుంది.
సరే, ఇంత గొడవకు, ఇంత తీవ్రమైన స్పందనలకు కారణమైన ఆ పుస్తకంలోని అసలు సిద్ధాంతమేమిటి? ఇంతకీ ఐలయ్య చెప్పిన సామాజిక స్మగ్లింగ్ అంటే ఏమిటి? దాని కాస్త విడమర్చి చెప్తారా?
ఇక్కడే మనం అసలు విషయంలోకి వెళ్తున్నాం. ఐలయ్య వాదన కేవలం వైశ్యులు ధనవంతులుగా ఉన్నారనేది కాదు.
దానికంటే లోతైనదా?
అవును, అదొక లోతైన ఆర్థిక, సామాజిక విమర్శ. ఆయన సిద్ధాంతం ప్రకారం భారతదేశంలో శతాబ్దాలుగా వ్యాపారం, వాణిజ్యం ద్వారా పుట్టిన సంపద, అంటే మూలధనం, అది దాదాపుగా పూర్తిగా వైశ్యుల గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోయింది.
మ్మ్. అంటే వెల్త్ కాన్సంట్రేషన్ గురించిన విమర్శ అన్నమాట. ఇది కొత్తేమీ కాదు కదా, చాలామంది ఆర్థికవేత్తలు చెప్పేదే. మరి ఐలయ్య వాదనలో ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత ఆ స్మగ్లింగ్ అనే పదంలోనే ఉంది. ఐలయ్య ఉద్దేశంలో వైశ్యులు వ్యాపారం ద్వారా సంపాదించిన అపారమైన సంపదను తిరిగి సమాజంలోకి, ముఖ్యంగా ఉత్పత్తి కులాలైన శూద్రులు, దళితుల ఆర్థిక అభివృద్ధికి పెట్టుబడిగా పెట్టరు.
ఓకే. అంటే?
ఆ సంపద కేవలం వారి కుల సరిహద్దుల లోపలే తిరుగుతూ ఉంటుంది. వారి వ్యాపారాలు, వారి పరిశ్రమలు, వారి పెట్టుబడులు అన్నీ వారి సామాజిక వర్గం చుట్టూనే కేంద్రీకృతమై ఉంటాయి.
ఇప్పుడు అర్థమైంది. సమాజం నుండి సంపదను గ్రహించి దాన్ని తిరిగి సమాజానికి చేరనీయకుండా తమ కులమనే గెట్టోలోకి తరలించడాన్ని ఆయన సామాజిక స్మగ్లింగ్ అని పిలిచారు.
సరిగ్గా అదే. ఇది ఒక రకమైన ఆర్థిక దోపిడీ అని ఆయన ఆరోపిస్తున్నారన్నమాట.
డబ్బు సమాజంలోని అన్ని వర్గాలకు చేరకుండా ఒకే చోట ఆగిపోవడం వల్ల మిగతావారి అభివృద్ధి కుంటుపడుతోందని ఆయన సిద్ధాంతం. ఇది చాలా పెద్ద ఆరోపణ.
చాలా పెద్ద ఆరోపణ. ఆయన ఇంకా ఏమంటారంటే, ఈ ఆర్థిక గుత్తాధిపత్యం వల్ల దేశ పారిశ్రామిక, వ్యవసాయ రంగాలు దెబ్బతింటున్నాయని.
ఎందుకు?
ఎందుకంటే ఉత్పత్తి కులాలకు అవసరమైన మూలధనం అందడం లేదని వాదిస్తారు. ఇది కేవలం ఒక కులంపై విమర్శగా కాకుండా భారత ఆర్థిక వ్యవస్థలోని ఒక నిర్మాణాత్మక లోపం, స్ట్రక్చరల్ ఫ్లాగా ఆయన దీన్ని చూశారు.
ఇన్ని తీవ్రమైన ఆరోపణలు, దాడుల మధ్య ఐలయ్య తనను తాను ఎలా సమర్థించుకున్నారు? ఆయన వాదన ఏంటి?
ఐలయ్య మొదట్నుంచి ఒకే ఒక విషయంపై బలంగా నిలబడ్డారు.
అదేంటి?
అది భారత రాజ్యాంగం తనకు కల్పించిన భావ ప్రకటనా స్వేచ్ఛ హక్కు.
Right to freedom of expression.
అవును. తన రచన ఒక సామాజిక శాస్త్రవేత్తగా, ఒక పరిశోధకుడిగా తాను చేసిన విశ్లేషణ అని, దాన్ని చర్చతో ఎదుర్కోవాలి కాని దాడులతో, బెదిరింపులతో కాదని వాదించారు.
ఆయన మద్దతుదారులు కూడా ఇదే వాదన వినిపించారు.
అవును, ఐలయ్య ఆలోచనలతో మీరు విభేదించవచ్చు, కాని ఆయన మాట్లాడే హక్కును కాలరాయలేరు అని వాదించారు.
కాని ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛకు, విద్వేష ప్రసంగానికి, అంటే హేట్ స్పీచ్కు మధ్య ఒక సన్నని గీత ఉంటుంది కదా?
కరెక్ట్.
విమర్శకులు ఆ గీతను ఐలయ్య దాటేశారని ఆరోపించారు.
వారి వాదనలో పసలేదా?
వారి వాదన కూడా చాలా బలంగా ఉంది. ముఖ్యంగా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ లాంటి విశ్లేషకులు కొన్ని కీలకమైన పాయింట్స్ లేవనెత్తారు.
ఏమన్నారు వాళ్ళు?
ఐలయ్య సామాజిక స్మగ్లింగ్ సిద్ధాంతానికి ఎలాంటి అనుభవపూర్వక ఆధారాలు, అంటే ఎంపిరికల్ ఎవిడెన్స్ లేవని విమర్శించారు.
ఒక్క నిమిషం. ఈ అనుభవపూర్వక ఆధారాలు అనే పదాన్ని మనం తరచుగా వింటుంటాం. సాధారణ శ్రోతలకు అర్థమయ్యేలా చెప్తారా? అంటే ఏంటి దాని అర్థం?
సంపదను బయటకు వెళ్లనీయారని అంటున్నారు. దానికి ఆధారాలేవి?
హా.
ఎంత మూలధనం వారి కులం లోపలే తిరుగుతోంది? ఎంత బయటకు పెట్టుబడిగా వెళ్తోంది? దీనిపై మీరేమైనా సర్వేలు చేశారా? డేటా సేకరించారా?
ఓకే.
అలాంటి సంఖ్యలు, వాస్తవాలు చూపించకుండా కేవలం మీ పరిశీలనల ఆధారంగా ఒక మొత్తం సామాజిక వర్గాన్ని నిందించడం ఎలా శాస్త్రీయ విశ్లేషణ అవుతుంది అని వారు ప్రశ్నించారు.
అర్థమైంది. డేటా లేకుండా చేసేది కేవలం ఒక సాధారణీకరణ, అంటే జనరలైజేషన్, ఒక ఆరోపణ మాత్రమే అవుతుంది, కానీ పరిశోధన కాదని వారి వాదన.
సరిగ్గా అదే.
అంటే ఒక కులంలోని కొందరు చేసే పనులకు ఆ కులంలోని లక్షలాది మందిని బాధ్యులను చేయడం, అందరినీ స్మగ్లర్లు అని ముద్రవేయడం అశాస్త్రీయం, ప్రమాదకరమని వాళ్ళు అంటున్నారు.
ఖచ్చితంగా. ఇదే ఈ వివాదంలోని అత్యంత సంక్లిష్టమైన అంశం.
ఒకవైపు ఒక సామాజిక శాస్త్రవేత్తగా సమాజంలోని అసమానతలను నిర్భయంగా విమర్శించే హక్కు, మరోవైపు ఆ విమర్శ ఒక సమూహం మొత్తాన్ని కించపరిచేలా,
వారిపై ద్వేషాన్ని పెంచేలా ఉండకూడదనే బాధ్యత. ఈ రెండింటి మధ్య సమతుల్యత సాధించడం చాలా కష్టం. ఐలయ్య ఆ గీతను దాటేశారని విమర్శకులు, ఆయన తన హక్కు పరిధిలోనే ఉన్నారని మద్దతుదారులు వాదించారు.
చివరికి ఈ వివాదం, ఈ బెదిరింపుల వల్ల ఐలయ్య వ్యక్తిగత జీవితంపై ఎలాంటి ప్రభావం పడింది? ఆయన గృహ నిర్బంధం గురించి మొదట ప్రస్తావించాం కదా.
ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ఆయనకు రోజూ ఫోన్లలో, టీవీ చర్చల్లో బహిరంగంగా మరణ బెదిరింపులు వచ్చేవి.
అయ్యో!
ఆయన పోలీస్ రక్షణ కోరినప్పటికీ ప్రభుత్వాలు వెంటనే స్పందించలేదు. దీంతో తన ప్రాణాలకు నిజంగా ముప్పుందని భావించిన ఐలయ్య అక్టోబర్ రెండువేల పదిహేడులో ఒక ప్రకటన చేశారు.
ఏమని?
నాకు రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛపై నమ్మకం పోతోంది. కాబట్టి నేనే స్వయంగా పదిహేను రోజులపాటు గృహ నిర్బంధంలోకి వెళ్తున్నాను అని ప్రకటించారు.
ఇది వినడానికే చాలా బాధగా ఉంది. ఒక రచయిత స్వేచ్ఛగా బయట తిరగలేని పరిస్థితి.
అవును.
తన పరిశోధనలో ఆయన ఒకచోట ఒక దేశంలోని అత్యంత సంపన్న వర్గానికి పేద మరియు బలహీన వర్గాల పట్ల నైతిక బాధ్యత లేనప్పుడు ఆ విషయాన్ని రాసే క్రమంలో వారి మనోభావాలు దెబ్బతినడం అనివార్యం అని రాశారు. బహుశా ఆయన ఈ స్పందనను ముందే ఊహించి ఉంటారేమో.
బహుశా.
ఈ మొత్తం సంఘటన మన ముందు ఒక ప్రాథమికమైన ప్రశ్నను ఉంచుతుంది. ఆధునిక భారతదేశంలో ఇదొక పెద్ద సంఘర్షణకు అద్దం పడుతోంది.
అదేమిటి?
అదేంటంటే, కులం ఆధారంగా సామాజిక, ఆర్థిక విశ్లేషణలు చేయడమనేది కుల వ్యవస్థను అర్థం చేసుకోవడానికి చాలా అవసరం. కాని అదే సమయంలో వ్యక్తుల హక్కులు, గౌరవం అనే ఉదారవాద ఆదర్శాలు ఒక సమూహం మొత్తాన్ని ఒకే గాటిన కట్టడాన్ని వ్యతిరేకిస్తాయి.
నిజమే.
ఈ వివాదంలో రెండు పక్షాలు రెండు వేర్వేరు నైతిక భాషల్లో మాట్లాడుతున్నాయి. అందుకే వారికి ఒక అంగీకారం కుదరలేదు.
కరెక్ట్. కంచ ఐలయ్య వివాదం కేవలం ఒక వ్యక్తికి, ఒక వర్గానికి మధ్య జరిగిన గొడవగా చూడలేం. ఇది కులం, ఆర్థిక వ్యవస్థ, రాజకీయాలు మరియు ముఖ్యంగా భావ ప్రకటనా స్వేచ్ఛ యొక్క హద్దుల గురించి మన సమాజంలో ఇంకా ఓకులెక్కిరాని చర్చకు నిలువుటద్దం.
విమర్శ అది ఎంత శాస్త్రీయ వాదనగా మొదలైనా, ఒక సమూహం యొక్క గుర్తింపుపై దాడిగా మారినప్పుడు దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఈ సంఘటన మనకు స్పష్టంగా చూపించింది. ఈ చర్చ ఇక్కడతో ఆగిపోదు.
ముగించే ముందు మన శ్రోతలకు ఒక ఆలోచన వదిలిపెడదాం.
ఉమ్.
ఒక సామాజిక వర్గం యొక్క ఆర్థిక పద్ధతులను విమర్శించడానికి, ఆ వర్గం మొత్తానికి కించపరచడానికి మధ్య తేడా ఏమిటి? ఒక ఆర్థిక విశ్లేషణ ఎప్పుడు సామాజిక ద్వేషంగా మారుతుంది? ఈ గీతను ఎవరు గీయాలి? ఎలా గీయాలి? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.